మార్చి 7, 2017న సరిగ్గా 2 సంవత్సరాల క్రితం బెంగళూరు వేదికగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన రెండో టెస్టులో స్టీవ్ స్మిత్ డీఆర్ఎస్ వివాదానికి పాల్పడ్డాడు. డీఆర్ఎస్ను సవాల్ చేసే విషయంలో స్మిత్ డ్రెస్సింగ్ రూమ్ సహాయాన్ని తీసుకోవడం అప్పట్లో పెను వివాదమైంది. 2016-17 సీజన్లో భాగంగా 4 టెస్టు మ్యాచ్ల సిరీస్ కోసం ఆస్ట్రేలియా భారత పర్యటనకు వచ్చింది. ఆ పర్యటనలో ఆస్ట్రేలియా జట్టు కెప్టెన్ చేసిన ఓ పనికి ఆస్ట్రేలియా జట్టు నవ్వుల పాలైంది. నేటికి ఆ సంఘటన జరిగి సరిగ్గా 2 సంవత్సరాలు. 2017 మార్చి 4వ తేదీన బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో రెండో టెస్టు మ్యాచ్ ఆరంభమైంది. రెండో ఇన్నింగ్స్లో 188 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా నాలుగో రోజు 73 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది. అప్పుడు క్రీజ్లో స్టీవ్ స్మిత్, పీటర్ హ్యాండ్స్కాంబ్ ఉన్నారు. ఉమేష్ యాదవ్ వేసిన బంతి స్టీవ్ స్మిత్ ప్యాడ్స్ ను తాకింది. దీంతో వెంటనే ఉమేష్ యాదవ్ ఎల్బీగా అప్పీల్ చేశాడు. దీంతో అంపైర్ నైజల్ లాంగ్ ఎల్బీడబ్ల్యూగా ప్రకటించారు. ఫీల్డ్ ఎంపైర్ నిర్ణయంపై డిఆర్ఎస్ కు వెళ్లాలని భావించిన స్మిత్ ముందుగా సహచరుడు హ్యాండ్స్కాంబ్ తో చర్చించాడు. అయితే అతడు ఏ విషయం స్పష్టంగా చెప్పకపోవడంతో ఏంటి అన్నట్లుగా చేతులతో డ్రెస్సింగ్ రూమ్ వైపు సైగ చేశాడు. దీనిని గుర్తించిన team India captain Virat Kohli వెంటనే దూసుకొచ్చి అలా ఎలా చేస్తావంటూ స్మిత్ తో మైదానంలోనే గొడవ పడ్డాడు. దీనిపై అంపైర్ కు ఫిర్యాదు కూడా చేశాడు. అప్పటికే స్మిత్ ను హెచ్చరించిన అంపైర్ కోహ్లీని కూడా పక్కకు తీసుకెళ్లి సర్ది చెప్పాడు. అయితే కోహ్లీ హడావుడిని చూసిన స్మిత్ చివరకు రివ్యూ కోరకుండా నిష్క్రమించాడు. ఆ తర్వాత దీనిపై పెద్ద దుమారమే చెలరేగింది. నిబంధనల ప్రకారం క్రీజ్లో ఉన్న ప్లేయర్ డిఆర్ఎస్ విషయంలో మైదానంలో అవతలి ఎండ్లో ఉన్న బ్యాట్స్మెన్ సాయం మాత్రమే తీసుకోవాలి. దీంతో మ్యాచ్ అనంతరం మీడియా సమావేశంలో స్టీవ్ స్మిత్ ను మోసగాడంటూ కోహ్లీ విమర్శించాడు. అయితే తనకు బుర్ర పనిచేయకపోవడం వల్లే అలా చేశానంటూ స్మిత్ ఆ తర్వాత పెద్ద వివరణ ఇచ్చుకున్నాడు. ఈ టెస్టులో స్మిత్ తీరును యావత్ ప్రపంచం తప్పుబట్టింది. ఈ మ్యాచ్లో ఆసీస్ విజయానికి 188 పరుగుల అవసరం కాగా ఆ జట్టు తన రెండో ఇన్నింగ్స్లో 112 పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో భారత్ 75 పరుగుల తేడాతో విజయం సాధించింది. దీంతో 4 టెస్టు మ్యాచ్ల సిరీస్లో 1-1తో సమమైంది.